హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ స్వీట్ జంతికలు. ఏంటి పేరు కొత్తగా ఉంది అనుకుంటున్నారా? మీరు విన్నది కరెక్టే. ఈ జంతికలు నేను స్వీట్గా ఉండేలా డ్రై ఫ్రూట్స్, బెల్లం అలానే బియ్య పిండితో ప్రిపేర్ చేశానండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇవి నార్మల్ జంతికలు లాగానే 1 మంత్ వరకు మనం ఒకసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటి అనేది ఇక్కడ నేను చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూసారా, కేజీ వరకు రైస్ పౌడర్ తీసుకున్నానండి. అలానే డ్రై ఫ్రూట్స్ పౌడర్ తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ రెడీ చేసుకోవడానికి పల్లీలు తీసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. వాటిపైన ఉన్న పొట్టు అనేది తీసేసి ఒక మిక్సీ జార్లోకి అయితే పల్లీలు తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అసలు పొలుకు అనేది ఏమీ ఉండకుండా పౌడర్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అలానే బాదం కూడా లైట్గా డ్రై రోస్ట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో చల్లారిన తర్వాత తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, బాదం పప్పు అనేది ఈ విధంగా పౌడర్ చేసుకున్నాం కదండి. పలుకు అనేది అసలు ఏమి ఉండకూడదు. ఇంకా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే జీడిపప్పు తీసుకున్నా అండి. ఇవి మొత్తం కూడాను ఈచ్ వన్ 250 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలానే జీడిపప్పు కూడా 250 గ్రామ్స్ తీసుకుని లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుని చల్లారిన తర్వాత ఇంకా మెత్తటి పౌడర్ లాగా అయితే పట్టుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ అనేది నార్మల్గా పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా స్పెషల్గా చేస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. అలానే బాక్స్లోకి స్నాక్స్ కింద అయినా ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. ఇలా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మెత్తగా ఇంకా మెత్తగా పౌడర్ చేసుకున్నానండి నేనైతే. అలానే వీటికి స్వీట్నెస్ కోసం బెల్లం అనేది మంచి ఐరన్ ఫుడ్ కదా, కాబట్టి నేను ఇక్కడ స్వీట్ జంతికలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి బెల్లం తీసుకున్నాను అండి. ఇది బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ వరకు తీసుకుని చాకుతో అయితే ఈ విధంగా తురుముకోవాలండి. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీనిలో మిక్స్ చేసుకుని మరొకసారి అంతా కలిసే విధంగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ అంతా ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఏ విధంగా కలుపుకున్నానో చూపిస్తున్నా చూడండి, మెత్తగా ఉంది కదా. సో ఇలా రెడీ చేసుకుంటే మనకి జంతికలు ప్రిపేర్ చేసేటప్పుడు ఆ జంతికలకి హోల్స్ ఉంటాయి కదండి, దానిలో అయితే పిండికి అడ్డం పడదనమాట, పొలుకుంటే అడ్డం పడుతుంది. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది చక్కగా జల్లించుకున్నా అండి, పలుకేమి లేకుండా. అలానే మనం తీసుకున్న రైస్ పౌడర్ కూడా చక్కగా జల్లించుకోవాలన్నమాట ఒక గిన్నెలోకి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ నేను బియ్య పిండి క్వాంటిటీ ఎంత తీసుకోవాలి, అలానే డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా క్వాంటిటీ ఎంత తీసుకోవాలని కూడా చెప్తాను. ఇలా అయితే ఈక్వల్గా తీసుకోండి. ఒక గ్లాసు బియ్య పిండికి ఒక గ్లాసు డ్రై ఫ్రూట్స్ పౌడర్ తీసుకోండి. మన ఇంట్లో ఉంది అనుకుంటే, లేదు అనుకుంటే 2 గ్లాసులు బియ్య పిండికి ఒక గ్లాసు డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే తీసుకుని తీసుకున్న జంతికలు అనేది సూపర్ టేస్ట్తో వస్తాయండి. ఇక్కడైతే నేను జంతికలు అనేది ఈ హోల్స్ ఉన్న దాంతో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం కొంచెం అడ్డం పడినా సరే జంతిక అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సన్నగా ఉన్నాయితే ఈ గిద్దల్లో నుంచి దిగదు. సో కొంచెం పెద్దగా ఉన్నవి మాత్రమే. వీటిని నవ్వారి అంటారండి మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇవి ఇంకా నేను ఈ గిద్దల్లో పెట్టుకుని ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం గిద్దల్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను పిండి అనేది ఎలా కలుపుకుంటానో చూపిస్తాను. మీరైతే ఈ క్వాంటిటీ అయితే తీసుకోండి, జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, నేను ఇంకా పిండి అయితే కలపడానికి కొంచెం మిల్క్ అయితే యూజ్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ ఉన్న పిండి మొత్తాన్ని కూడా మిల్క్తో కలుపుకుని జంతికలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ మన వీడియోలో అమ్మ ప్రిపేర్ చేసిన పాల జంతికలు వీడియో ఉంది, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి ఈ వీడియో చూస్తున్నప్పుడు. నేనైతే ఇక్కడ పాలు అనేది ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదండి, 250 ml వరకు పడుతుంది. ఆ గ్లాస్తో అయితే ఈ పిండిలో యాడ్ చేసుకున్నాను. సో కత్మాయిని వాటర్ యాడ్ చేసుకునైనా మనం కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని పిండిని మనం జంతికలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదేలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, పిండి అనేది మనకి ఈ కలర్లో ఉంటుందండి. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ యూజ్ చేశానా లేదా అనేది మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. బెల్లం కనిపిస్తుంది, అలానే డ్రై ఫ్రూట్స్, పిండి కూడా కలర్ చేంజ్ అయింది కదండి. సో నిజం చెప్తున్నా, ఈ రెసిపీ అయితే చాలా హెల్త్కి మంచిది. శనగపిండితో మనం జంతికలు ప్రిపేర్ చేసి మన పిల్లలకి ఇవ్వటం కన్నా వాళ్ళకి ఇలా డ్రై ఫ్రూట్స్తో జంతికలు ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియోని ఎంతమంది చూస్తారో నాకైతే తెలియదు, కానీ మీరు చూసినట్లయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, అలానే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ మనం పిండిని జంతికలో పెట్టుకున్నాం కదా, జంతికలు గిద్దలు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం బాండీలోకి అయితే జంతికలు ఒత్తుకోవటమే అండి. ఇక్కడ చూడండి, నేనైతే జంతికలు ఒత్తుకున్నది క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. సో జంతికలు ఒత్తి చూపిస్తున్నాను అనమాట. చూడండి, చక్కగా ఫ్రై అవుతాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనే ఈ జంతికలకి మనం శనగపిండి అనేది కొంచెం కూడా యూజ్ చేయలేదన్నమాట. అలానే స్వీట్గా ఉండడానికి మనం బెల్లం యూజ్ చేస్తాం. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి ఈ జంతికలకి. చూడండి, తొందరగా కలర్ అనేది చేంజ్ అయిపోద్ది. కానీ టేస్ట్ విషయం అంటారా, చాలా బాగుంటుందండి. మనం ప్రిపేర్ చేసే శనగపిండి కన్నా ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్, బెల్లం అలానే బీపిండితో కలిపి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి భలే ఉంటాయి అనమాట. ఇక్కడ చూస్తుంటేనే మీకు అర్థమైపోద్ది. సో ఇక్కడైతే నాకు జంతికలు అనేది రెడీ అయిపోయినండి. వీటిని తీసేసి చక్కగా కాలిపోయినాయి కదా, వేరే ప్లేట్లోకి అయితే పెట్టుకుంటాను. అలానే నేను ఇక్కడ మిగిలిన పిండితో కూడా సేమ్ అలానే జంతికలు అనేది ఆ గిద్ద ఉంటుంది కదా, ఆ గిద్దతో మేమైతే దాన్ని గిద్ద అంటామండి, చక్కెరల గిద్ద అంటాము, జంతికల గిద్ద అని కూడా అంటామన్నమాట. సో ఈ టైప్లో అనమాట ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. మన హెల్త్కి యూజ్ అయ్యేలాగా ఒక రెసిపీని కొత్తగా ట్రై చేసి మీతో షేర్ చేసుకుందాం అనిపించి నేనైతే ఈ రెసిపీ ట్రై చేశాను అండి. అసలు నాకైతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇక్కడ మీకు రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అనేది టేస్ట్ చూపించండి. అలానే ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయడం, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ నేను కలుపుకున్న పిండి అంతా కూడా ఇలా జంతికలుగా అయితే రెడీ చేసా అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అబ్బా, తింటుంటే అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. మా హస్బెండ్కి, మా అన్నకు కూడా బాగా నచ్చినాయి. యాక్చువల్లీ అసలు వాడు డ్రై ఫ్రూట్స్ ఏమన్నా జీడిపప్పు కానీ అలా ఇచ్చిన అస్సలు తినడనమాట. అది గట్టిగా నా మొహాన్ని గిరటేస్తాడు. సో ఆడు కోసమే కొత్తగా ఏదన్నా ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి స్వీట్ జంతికలను అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలు అయితే భలే తింటారండి ఇష్టంగా. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా స్నాక్స్గా హెల్తీగా పెట్టి చూడండి, ఇష్టంగా తింటారు. ఇక్కడ చూసారా, నేను ఒక డబ్బాలోకి అయితే జంతికలన్నీ కూడా పెట్టేసుకుని ఇంకా స్టోర్ చేసేసుకోవటమే అండి. అంతే అండి ఈ రోజుకి నా రెసిపీ. ఈ రెసిపీ నచ్చిందా? Please like and share, subscribe. Okay, bye, see you.